రాష్ట్ర C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్ లు తమ నియోజకవర్గ పరిధిలో తమకు రక్షణ కావాలంటూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కార్యాలయం వద్ద కదిరికి చెందిన వ్యక్తి నిరసన చేపట్టారు. రాష్ట్రంలో సత్యసాయి జిల్లాలోని కదిరి నియోజకవర్గం ఉందని, తమ నియోజకవర్గ ఎమ్మెల్యే కదిరి రూరల్ సీఐల నుంచి తమకు ప్రాణహాని రక్షణ కావాలంటూ జనవాణిలో జనసేన నేతలకి భాగ్యరాజు మొరపెట్టుకున్నారు. తమ భూమి ముప్పై నాలుగు సెంట్లని స్వాధీనం చేసుకోవాలని దురుద్దేశంతో స్థానిక రూరల్ సీఐ నాగేంద్రం తమ భూమిని లాక్కోవాలని ప్రయత్నం చేస్తున్నారని, ఇది దురుద్దేశమని, దానికి స్థానిక ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ సహకారం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. తమ భూమి తమకు ఇప్పించాలంటూ ఏదైనా తప్పిదం జరిగితే అది రెవెన్యూ అధికారులదే తప్పని, తమది కాదనే విషయం తెలిసినా ఇబ్బందులు పెడుతున్నారంటూ బాధను వ్యక్తం చేశారు.
నా పేరు భాగ్యరాజు సార్. సత్యసాయి జిల్లా కదిరి నుండి వచ్చాను. మా భూమి ఆక్రమణకు గురైంది. కదిరి ఎమ్మెల్యే అయినటువంటి కందికుంట వెంకటప్రసాద్ గారు సిఐకి మద్దతు ఇచ్చి మా భూమి ఆక్రమణ చేయమని చెప్పి ఆక్రమణ చేశారు. ఈ రోజు కంచె కూడా వేశారు. మేము ఆధ్వర్యం లేకుండా కూడా, అక్కడ లేకుండా కూడా బలవంతంగా దౌర్జన్యంగా అక్కడ కంచె వేశారు. దీని మీద దానికి కారణమైనటువంటి సూర్యనారాయణ రెడ్డి, సంగీత మేడము, శ్రీనివాస రెడ్డి గారు వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం సార్. ప్రజావాణిలో దరఖాస్తు ఇవ్వడానికి వచ్చాము సార్, అర్జీ ఇవ్వడానికి వచ్చాము. మా సమస్యను త్వరగా పరిష్కరిస్తారని కోరుచున్నాం సార్. మేము C A Nagendra sir sir C I sir దౌర్జన్యంగా చేస్తాను సార్. మేము వీడియో తీసాను, ఫోటో తీసాను, ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోపో, సీఎం చెప్పు, కోర్టు చెప్పుకుంటావో కోర్టు చెప్పుకోపో, సీఎం చెప్పుకుంటావో చెప్పుకోపో, ఎవరికైనా చెప్పుకోపో. నేను ఎంఆర్ఓ గారి దగ్గర లెటర్ రాపించుకున్నాను. ఏమని రాపించుకున్నా, మీరు దౌర్జన్యం చేస్తారని చెప్పి ఒక లెటర్ రాపించుకున్నా. ఎవరు అడిగినా ఆ లెటర్ ఇస్తాను, మీరు ఎవరు చెప్పుకున్నా చెప్పుకోపో, దౌర్జన్యంగా బలవంతం చేస్తున్నారు సార్ మా దగ్గర. ఇది దాదాపుగా నాలుగేళ్ళ నుంచి జరుగుతూనే ఉంది సార్. ఇది నాలుగు నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. మనకు ఈ గవర్నమెంట్ లో ఉన్న న్యాయం జరుగుతుందని చెప్పి వచ్చాము సార్ మేము. మా ఎమ్మెల్యే గారు ఐదు సార్లు పిలిచారు సార్. పోయినాం అక్కడికి, ఆయన పట్టించుకోలేదు. రమ్మంటారు, వస్తాం కూర్చోండి కూర్చోండి మళ్ళీ పని ఉందని చెప్పి వెళ్ళిపోతారు సార్. ఆయన అయితే పట్టించుకో, ఎమ్మెల్యే గారు పట్టించుకోలేదు సార్. ఇప్పటికి ఎన్ని ఎనిమిది సార్లు పోయినాం ఎమ్మెల్యే గారి దగ్గరికి, ఆయన ఒక్క నిమిషం పట్టించుకోలేదు, ఏం పట్టించుకోలేదు. సిఐ గారు పిలిచారు, దౌర్జన్యంగా చేస్తారా అంటారు. ఇప్పుడు మాకు ఉండేది ముప్పై నాలుగు సెంట్లు, కానీ దాంట్లో డెబ్బై తొమ్మిది సెంట్లు యాడ్ చేసినారు. ఆ డెబ్బై తొమ్మిది సెంట్లు మిగతా సెంట్లు ఎవరు యాడ్ చేసినారు? అథారిటీ ఎవరికి ఉంటుంది? ఎంఆర్ఐకి ఉంటుంది, ఆర్ఐకి ఉంటుంది, సర్వేకి ఉంటుంది. అదేమో నాన్న మా చేతుల్లో ఉంటుంది సార్. మేము చేసుకునేకి దౌర్జన్యం చేస్తారు. ఎట్లా ఎక్కించుకుంటావు నువ్వు?